శ్రీకాళహస్తిలోని నియోజకవర్గం తొట్టంబేడు మండలం సిడిపిఓ కార్యాలయం వద్ద అంగన్వాడీ కార్యకర్తలు నిరసన చేపట్టారు. కార్యక్రమంలో సిఐటియు నాయకులు గురవయ్య మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా గ్రాడ్యుటీ ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్పారు. ఇక గౌరవించి కూటమి ప్రభుత్వం అంగన్వాడీ కార్యకర్తలను సమస్యలకు పరిష్కార మార్గం చూపాలన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు మంత్రి లోకేష్ అంగన్వాడీ కార్యకర్తల అన్యాయమైన కోరికలను తీరుస్తామన్న మాటలను గుర్తు చేశారు. అంగన్వాడీ కార్యకర్తలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుంటే గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన అంగన్వాడీ కార్యకర్తల నిరసన కార్యక్రమాలు మరలా మొదలవుతాయని వారు డిమాండ్ చేశారు.
ఇప్పుడు లోకేష్ గారు కూడా అంగన్వాడీ న్యాయమైన డిమాండ్లు ఈ సమస్య పరిష్కరించడంలో వైఎస్ఆర్సీపీ ఫెయిల్ అయింది, మేము అధికారంలోకి వస్తే ఈ న్యాయమైన డిమాండ్లను పరిష్కారం చెప్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అయితే అధికారంకి వచ్చిన తర్వాత ఈరోజు ఏ సమస్యను కూడా పరిష్కరించే పరిస్థితి లేదు. వాడ దాటేదాకా వాడ మల్లన్న, వాడ దాటినాక బోడు మల్లన్న అన్నట్టుగా ఈరోజు కూటమి ప్రభుత్వం అంగన్వాడీ పట్ల వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదు. ఇలా న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే గతంలో మేము ఎలా పోరాటం చేశారో అదేవిధంగా మళ్ళీ న్యాయమైన పోరాటం చేస్తాము. ఈరోజు కోర్టు ఇచ్చిన తీర్పును కూడా అమలు చేసే పరిస్థితులు లేదంటే ఎంత దుర్మార్గంగా ఈరోజు అంగన్వాడీ పట్ల ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుందో, ఈ తీరు సరైనది కాదని చెప్పేసి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాము.